Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు మనం YouTube లో Upload చేసిన వీడియోలో KineMaster Logo కానీ, లేదంటే పవర్ డైరెక్టర్ లోగో కానీ, లేదంటే మనం వీడియో ఎడిట్ చేయడానికి వాడుతున్న ఏ సాఫ్ట్వేర్ లోగో కానీ మన వీడియోలో కనిపిస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా, మన ఛానల్ మోనటైజేషన్కి కానీ లేదంటే ఇతర ఏదేనికైనా ఛానల్ పరంగా ఏదైనా సమస్య ఉంటుందా అన్నదైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరి మనం ఎడిట్ చేయడానికి యూజ్ చేసే సాఫ్ట్వేర్ యొక్క లోగో మన వీడియోస్లో కనిపిస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా లేదా తెలుసుకునే కంటే ముందుగా వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం కైన్ మాస్టర్లో కానీ లేదంటే ఇలా పవర్ డైరెక్టర్, ఫిల్మోరా ఇలాంటి ఎడిట్ చేసే యాప్లోని మనం సబ్స్క్రిప్షన్ తీసుకోకుండా వాడినట్లయితే మనం అందులో ఎడిట్ చేసిన తర్వాత మన వీడియోకి ఖచ్చితంగా ఆ యాప్ యొక్క లోగో అనేది డిస్ప్లే అవడం అయితే జరుగుతుంది. మరి ఆ యాప్ యొక్క లోగో మన వీడియోలో కనిపిస్తే మరి ఏమైనా ప్రాబ్లం అవుతుందా మన ఛానల్ మోనటైజేషన్కి అంటే, ఛానల్ మోనటైజేషన్కి కానీ లేదంటే ఛానల్ పరంగా దేనికి కూడా లోగో కనిపిస్తే ఇబ్బంది అయితే ఉండదు. కానీ మనం ఎప్పుడైతే ఆ లోగోని అలానే ఉంచి అంటే సబ్స్క్రిప్షన్ తీసుకోకుండా వాడినట్లయితే ఖచ్చితంగా లోగో ఉంటుంది కదా. అలా YouTube లోకి Upload చేసిన వీడియోలో లోగో ఉంటే ఆ మోనటైజేషన్కి ప్రాబ్లం అవ్వదు. కానీ అక్కడ ఆడియన్స్ ఏమనుకుంటారంటే ఆడియన్స్కి అసలు వీడియో చూడాలన్న ఇంట్రెస్టే ఉండదు, వాళ్ళు ఆ వీడియోని చూడడానికి ఇష్టపడరు. ఎందుకంటే మన వీడియోస్లో కార్నర్లో కానీ లేదంటే ఎక్కడైనా కానీ ఏ లోగోస్ ఉన్నా కూడా వాళ్ళ దృష్టి అంతా ఆ లోగో మీదనే ఉంటుంది. అలా వాళ్ళు దాని మీదనే కాన్సన్ట్రేట్ చేసి మన వీడియోని అయితే నెగ్లెక్ట్ చేస్తారు. అలాగే మన వీడియోని చూడడానికి అస్సలకే ఇష్టపడరు. మన ఛానల్కి ఎటువంటి ప్రాబ్లం లేకున్నప్పటికీ ఇలా మన ఆడియన్స్ ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో వాళ్ళు ఆ లోగో వల్లనే కొంచెం డిస్టర్బ్ అయి మన వీడియోస్ని చూడడం అయితే ఆపేస్తారు. అలా చూడకుండా ఉండడం అంటే మన ఛానల్ ఎప్పుడు గ్రోత్ అవుతుంది చెప్పండి? అలా ఛానల్ గ్రో అవ్వకుండా ఉంటుంది. అసలు ఆ లోగో కనిపించినప్పటికీ మన ఛానల్కి ఎటువంటి ప్రాబ్లం లేకున్నా కూడా ఆడియన్స్ రిటెన్షన్ అయితే దెబ్బతింటుంది. అలా ఆడియన్స్ మన వీడియోస్ని చూడకపోతే, అసలు మన వీడియోస్ని ఎవరు చూడకపోతే, సబ్స్క్రైబర్స్ అయినప్పటికీ లేదంటే ఎవరైనా చూడకపోతే YouTube ఇంకా వేరే వాళ్ళకి ఆ వీడియో రికమెండ్ చేయదు. అలా రికమెండ్ చేయకుండా ఉంటే ఏమవుతుంది, మన వీడియోస్కి వ్యూస్ రావు, అలాగే మన ఛానల్కి గ్రోత్ ఉండదు. అలాంటప్పుడు మనం అలా KineMaster Logo లేదంటే ఏ ఇతర యాప్, ఎడిటింగ్ యాప్ యొక్క లోగో కానీ అందులో ఉంటే మన ఛానల్ మోనటైజేషన్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఆ వీడియోని చూడడానికి ఆడియన్స్ అయితే ఇష్టపడరు. ఆడియన్స్ చూడకుండా ఉంటే మన ఛానలే నడవదు. కాబట్టి మీరైతే ఎడిటింగ్ యాప్కు సంబంధించిన లోగోస్ ఏమైనా కనిపించేలా ఉంటే మీరైతే సబ్స్క్రిప్షన్ తీసుకోండి. సబ్స్క్రిప్షన్ తీసుకొని చేస్తే బాగుంటుంది. స్టార్టింగ్ స్టేజ్లో కష్టం అవుతుంది, కానీ మీకు అంటే స్టార్టింగ్ స్టేజ్లో సబ్స్క్రిప్షన్ తీసుకోవడానికి ఇబ్బంది పడతారు. కానీ ఆ సబ్స్క్రిప్షన్ తీసుకోకపోతే మాత్రం మన ఛానల్కి వ్యూస్ అయితే రావు. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే మన ఛానల్లో కంటెంట్ బాగున్నా కూడా వాళ్ళ చూపు మాత్రం దాని మీదనే, ఆ లోగో మీదనే ఉంటుంది. కాబట్టి కొద్దిగా డబ్బులు అరేంజ్ చేసుకొని సబ్స్క్రిప్షన్ తీసుకోవడానికైతే ప్రయత్నించండి. అది KineMaster, పవర్ డైరెక్టర్ లేదంటే ఫిల్మోరా, ఏ ఇతర ఎడిటింగ్ యాప్ అయినప్పటికీ సరే సబ్స్క్రిప్షన్ తీసుకొని వాడటానికైతే ట్రై చేయండి. మీకైతే అలా ట్రై చేస్తే కొంచెం రిజల్ట్ ఉంటుందని అయితే నా అభిప్రాయం. మరి ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకోసం ఇలాంటి మరెన్నో యూట్యూబ్ ఎడ్యుకేషనల్ వీడియోస్ అండ్ అలాగే యూట్యూబ్ అప్డేట్స్ని కూడా తెస్తూ ఉంటాను. దానికోసం అయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.